జోహార్ తెలంగాణ అమరవీరులకు. ఎందుకంటే ఎందుకు ఈ మా చెప్తున్నానంటే, తెలంగాణ కోసం సర్వం త్యాగం చేసి అమరులైనారు. అమరులైనారు ఎవరి కోసం? వాళ్ళ కుటుంబాల కోసమో కాదు, ఎవరి కోసమో కాదు, తెలంగాణ ప్రజల కోసం. కానీ ఈ పాలకులు ఏం చేస్తున్నారంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు, అంటే అక్టోబర్ ఈరోజు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సమయం తొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఐదు నిమిషాలు అవుతుంది. ఇప్పటివరకు చెప్తున్నామండి, ఈ యొక్క అమరవీరుల త్యాగాలను స్వార్థంగా వాడుకుని వేల కోట్లు సంపాదిస్తున్నారు. ఎస్, ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే, చూడండి ఏమ ఏమన్నారు చూడండి.
మీ పిల్లలకు ఉచిత సూచన ఆదేశాలు ఇస్తున్నా.
ఇవో ఒక్క నిమిషం.
నేను ఈ వేదిక మీద నుంచి మా అధికారులకు సూచన ఆదేశాలు ఇస్తున్నా. ఈ కృష్ణానగర్ ప్రాంతంలో మూడు నాలుగు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని చూడండి. తక్షణమే నర్సరీ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు సినీ కార్మికుల యొక్క పిల్లలు చదువుకోవడానికి కార్పొరేట్ స్థాయిలో మీకు పాఠశాల నిర్మించి మీ పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
ప్రభుత్వ భూమి చూడండి, కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వ విద్య అందిస్తారంట, ప్రభుత్వ విద్యను అందిస్తారంట మన ప్రియతమ ముఖ్యమంత్రి. అయ్యా ముఖ్యమంత్రి గారు, మరి ఇన్ని ఇన్ని రోజులు ఏం చేశారు? నిద్రపోయిన ఇన్ని రోజులు మీరు? ప్రభుత్వ భూములు లేవా? ప్రతి జిల్లాలో ప్రభుత్వ భూములు అంటే మీరు రాకముందు గత ప్రభుత్వము దోచుకున్నారు, మీరు వచ్చినప్పటి నుంచి ఈ రోజు కూడా దోచుకుంటూనే ఉన్నారు ప్రభుత్వ భూమిని. మరి జిల్లా కలెక్టర్లు ఏం చేస్తున్నారు? ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుంది? ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది, ఇప్పుడు ఈ మాటలు మేము మాట్లాడే అవసరమా? అంటే ఎందుకు మాట్లాడుతున్నారు అంటే, అంత మీద మీకు ప్రేమ ఉంటే, విద్య మీద అంత ప్రేమ ఉంటే మీరు ఎడ్యుకేషన్ మినిస్టర్ కదా, మరి ఒక్కరు కూడా ఎందుకు స్పందించారు మీరు? ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి నిత్యం తెలంగాణలో, ఎందుకు స్పందించారు మీరు? విద్యా కమిషన్ స్పందించరు, అధికారులు స్పందించరు, జిల్లా కలెక్టర్లు స్పందించరు, విద్యాశాఖ అధికారులు స్పందించరు. అంటే మీ స్వార్థం కోసం, మీ లాభం కోసం, మీ ప్రయోజనాల కోసం, ప్రజల కోసం కాదు మీరు ఇలాంటి హామీలు ఇస్తున్నారు. ప్రతి జిల్లాలో ఉన్న ప్రభుత్వ భూముల వివరాలు ప్రజలకు అందుబాటులో ఉంచండి. మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము ప్రజా సంకల్పం గ్రూప్ మీడియా ద్వారా. నేను ఒక ఉత్తమ Journalist అవార్డు తీసుకున్న ఒక Journalist గా ప్రశ్నిస్తున్నాను. మీరు Journalist గురించి చాలా మాట్లాడతారు కదా, జర్నలిస్టుల గురించి చాలా మాట్లాడతారు మీరు. కాబట్టి ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వ భూముల వివరాలు ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయో తక్షణమే ఈ రోజు చెప్తున్నాను, మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను. వివరాలు ప్రజలకు అందుబాటులో ఉంచండి. అక్కడ స్కూల్ కడతామా, హాస్పిటల్ కడతామా, ఇక నిరుద్యోగుల కోసం ఏమైనా కడతామా, హాస్టల్ కడతామా, మేము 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 చెప్తాం. మేము ఓట్ల కోసం ఓట్ల రాజకీయాలు చేయకండి మీరు. ఎలక్షన్ కమిషన్ నిద్రపోతుంది తెలంగాణలో. ఎస్, నిద్రపోతుంది.
కాబట్టి ప్రజలారా, పౌర సమాజం మేల్కోవాలా, పౌర సమాజం మేల్కోవాలా, జాగ్రత్తం కావాలా. ప్రశ్నించండి, ప్రశ్నించడాన్ని అలవాటు చేసుకోండి. లేకుంటే రాబోయే రోజుల్లో చాలా క్లిష్ట పరిస్థితులు ఉంటాయి. మాలాంటి వీడియో మేము చేసే వీడియోలు అంటే నేను ఒక్కటే కాదు, సమాజం కోసం నిస్వార్థంగా పనిచేసే జర్నలిస్టులు సోషల్ మీడియా చాలా ఉన్నాయి. ఆ ఛానల్స్ నా ఒక్క ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేయమంటుంది. ఆ ఛానల్స్ నా ఛానల్తో పాటు ఆ ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ కామెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, ముఖ్యం. Bapatla Krishna prajasankalpam.